Welcome to New Tv Telugu. వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపింది. దేశవ్యాప్తంగా జాతీయ రహదారులపై ప్రయాణాన్ని మరింత సులభతరం చేసే దిశగా కీలక నిర్ణయం తీసుకుంది. వాహనదారుల కోసం ఫాస్టాగ్ ఆధారిత వార్షిక పాస్ తీసుకురానున్నట్లు తెలిపింది. కేవలం మూడు వేల రూపాయలతో ఫాస్టాగ్ ఆధారిత వార్షిక పాస్ ను తీసుకుంటే ఒక సంవత్సరం పాటు దేశవ్యాప్తంగా అన్ని జాతీయ రహదారులపై నిశ్చితంగా సాఫీగా రాకపోకలు సాగించుకోవచ్చని పేర్కొంది. ఈ విషయాన్ని కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ వెల్లడించారు. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై ఏపీ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రశంసించారు.
నిత్యం హైవేపై రాకపోకలు సాగించే వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ చెప్పింది. ఆగస్టు పదిహేను నుంచి వాహనదారుల కోసం ఫాస్టాగ్ ఆధారిత వార్షిక పాస్ తీసుకురానున్నట్లు ప్రకటించింది. కేవలం మూడు వేల రూపాయలతో ఫాస్టాగ్ ఆధారిత వార్షిక పాస్ను తీసుకుంటే ఒక సంవత్సరం పాటు దేశవ్యాప్తంగా అన్ని జాతీయ రహదారులపై ఉచితంగా ప్రయాణించవచ్చని స్పష్టం చేసింది. ఈ మేరకు ఈ విషయాన్ని కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ వెల్లడించారు. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై ఏపీ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రశంసించారు. భారత రోడ్డు మౌలిక సదుపాయాల కల్పనలో ఇదో గేమ్ చేంజర్ అని అభివర్ణించారు. నిత్యం హైవేపై ప్రయాణించే వాహనదారులు, హైవేల పక్కన ఉన్న గ్రామాల్లోని ప్రజలు ఏళ్లుగా ఈ నిర్ణయం కోసం డిమాండ్ చేస్తున్నారని తెలిపారు. ఈ నిర్ణయం తీసుకున్నందుకు కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీకి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఫాస్టాగ్ విధానంలో యాన్యువల్ పాస్ విధానం అభినందనీయం. సంవత్సరానికి కేవలం మూడు వేల రూపాయలు కావడంతో ఇది వాహనదారులకు బిగ్ రిలీఫ్ అందిస్తోంది. అలాగే హైవేపై ప్రయాణాలు సాఫీగా సాగుతాయి. ఈ ప్రామిస్ను నితిన్ గడ్కరీ నిలబెట్టుకున్నారు. ఇది వారి నిబద్ధత, పట్టుదలకు నిదర్శనం అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.